Welcome to U F J coaching centre Nalgonda. మన యొక్క కోచింగ్ సెంటర్లో అగ్నివీర్ ఆర్మీకి సంబంధించినటువంటి స్పెషల్ బ్యాచ్ అయితే రన్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎస్ఎస్సి జీడీకి సంబంధించినటువంటి కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఏదైతే ఉందో ఇది మనకి అక్టోబర్లో ఉండడం జరిగింది. అండ్ ఎస్ఎస్సి ఎంటీఎస్ నోటిఫికేషన్ కూడా జూన్లో ఉండడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి స్పెషల్ బ్యాచ్ అనేది మనము జూన్ ఫస్ట్ డేట్ నుంచి మనకి రన్ అవుతుంది అన్నట్టు. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా రావాలి అనుకుంటే నల్గొండలోని యూఎఫ్జే కోచింగ్ సెంటర్ అనేది మనకి railway station and bus station మనకి నియరెస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అన్నట్టు. సో లీలావతి హాస్పిటల్ రోడ్ అంటే ఎవరైనా చెప్తారు. సో ఇక్కడికి వచ్చాక ఫస్ట్ మనము మెడికల్ చెకప్ చేస్తాం. చేసిన తర్వాత మీకు మొత్తం కూడా ఓకే అయితే అండ్ అడ్మిషన్ డీటెయిల్స్ అయితే మేమైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాము. Then after మీరు ఆ హాస్టల్ తర్వాత మీరు స్టడీ అవర్స్ క్లాసెస్ అన్నీ చెక్ చేసుకొని మీరైతే అడ్మిషన్ అయితే తీసేసుకోవచ్చు. అండ్ మన దగ్గర వచ్చేసి సిక్స్ మంత్స్ వరకు కోచింగ్ అయితే ఉండడం జరుగుతుంది. ఈ సిక్స్ మంత్స్లో మనము కోచింగ్కి పదిహేను వేలు అయితే ఫీజు ఛార్జ్ చేయడం జరుగుతుంది. అండ్ హాస్టల్కి మీరు ఎవ్రీ మంత్ కూడా ఫోర్ థౌజండ్ చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ లేదంటే మీకు దగ్గరలో ఎక్కడైనా రూమ్ ఉంటే అది కూడా తీసుకునే సదుపాయం కూడా ఉండడం జరిగింది. సో ఎవరైనా కానీ రావాలి అనుకున్న స్టూడెంట్స్ ఎవరైనా కానీ మీరు హండ్రెడ్ పర్సెంట్ నేను చదువుతాను అనుకున్నప్పుడు మాత్రమే రావాలి. ఎందుకంటే అంత దూరం నుంచి కష్టపడి మనం ఇక్కడికి వస్తున్నప్పుడు మనం దానికి తగ్గట్టుగా న్యాయం చేయాలి. ఓకే, కాబట్టి ఆ విధంగానే మీరు హార్డ్ వర్క్ చేస్తానన్న ఉద్దేశం ఉంటే రావాలి. డైలీ మార్నింగ్ మీకు గ్రౌండ్ ఉంటుంది. అండ్ దాంతోపాటుగా మీకు అండ్ క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, స్టడీ అవర్స్ ఉంటాయి. ఇలా ప్రతిదీ కూడా కండక్ట్ చేస్తూ ఒక రెసిడెన్షియల్ బ్యాచ్లో బెస్ట్ రిజల్ట్ అయితే తీసుకురావడం జరిగింది లాస్ట్ మనం ఏదైతే నోటిఫికేషన్లో. సో ఈసారి కూడా ఎంతకంటే బెస్ట్ రిజల్ట్ తీసుకురావడానికి మీకు అయితే ఫ్యాకల్టీ కూడా బెస్ట్ ఫ్యాకల్టీ అయితే మనం చెప్పించడం జరుగుతుంది అన్నట్టు. ఫ్యాకల్టీ వచ్చేసి ప్రతి ఒక్కరు కూడా మనకు చాలా సంవత్సరాలు మనకు ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ అనేది కాంపిటేటివ్లో మనకి ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి ఫ్యాకల్టీస్ని మనం తీసుకురావడం జరుగుతుంది అన్నట్టు. సో గ్రౌండ్ పరంగా చూస్తే మీకు ఎక్స్ సర్వీస్ మెన్ ఉంటారు. అండ్ హండ్రెడ్ పర్సెంట్ గ్రౌండ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ మీరు డోకా లేదు, ఇంకా మీరు ఎగ్జామ్ పాస్ అవడమే మీరు చేయాల్సిన పని అన్నట్టు. అండ్ ఎగ్జామినేషన్ వచ్చేసి మేము దానికి తగ్గట్టుగానే ఇక్కడైతే ప్రతిదీ అయితే ప్రొవైడ్ చేస్తాం. అండ్ వన్స్ ఒకసారి ఇప్పుడు స్టడీ అవర్స్ అయితే మనకి అగ్నివీర్ బ్యాచ్ స్టడీ అవర్స్ అయితే రన్ అవుతున్నాయి. మీరు ఒకసారి ఆ బ్యాచ్ కూడా అయితే చెక్ చేసుకోవచ్చు అన్నట్టు. సో ఎలా జరుగుతుంది ఏంటి అని చెప్పేసి మీకు కూడా ఒక ఐడియా వస్తుంది కాబట్టి చూపించడం జరుగుతుంది అన్నట్టు. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా కానీ హార్డ్ వర్క్ చేయాలి అండ్ జాబ్ కావాలి అని అనుకుంటే మాత్రం హార్డ్ వర్క్ చేయాల్సిందే, ఓకేనా. అండ్ ఇంకోటి గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క ఏజ్ మీకు క్రూషియల్ ఏజ్, ఇది ఒకటే ఇంపార్టెంట్ ఏజ్. ఈ ఏజ్లో మీరు ఏదైతే చేస్తారో అండ్ ఎలా అయితే మీరు కష్టపడతారో then ఫ్యూచర్లో కూడా మీరు ఆ విధంగా మీరు హ్యాపీగా మీ లైఫ్ని మీరు లీడ్ చేయొచ్చు. అండ్ ఇప్పుడే మనం హార్డ్ వర్క్ చేయాలి. అండ్ మంచిగా మనకు ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని మేము చెప్తున్నాం, ప్రతి ఒక్క ఉద్యోగాలు వస్తున్నాయి, కొత్త కొత్త నోటిఫికేషన్స్ వస్తున్నాయి, కొత్త గవర్నమెంట్ ద్వారా కొత్త కొత్త నోటిఫికేషన్స్ వస్తున్నాయి. వాటన్నిటి గురించి మేము చెప్తూ ఉంటాం. అవన్నీ మీరు నేర్చుకొని తెలుసుకొని అప్లికేషన్ చేసుకొని ప్రిపరేషన్ అవుతూ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. సో ఈ SSC GD కానిస్టేబుల్ ఎవరైతే మీరు కట్ ఆఫ్ చూసినట్లయితే చాలా హెవీగా అయిపోతుంది. సో ఉన్నటువంటి కాంపిటీషన్ అలాంటిది అన్నట్టు. సో ఎవరైతే అగ్నివీర్కి ఉండి ప్లస్ ఎస్ఎస్జిడికి కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అగ్నివీర్ అయిపోయిన వెంటనే మీరు దీనికి కూడా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. సో ఈ ప్రాసెస్లో మీకు గ్రౌండ్ ఇక్కడ కంటిన్యూ అవుతుంది అండ్ ఎగ్జామినేషన్ కూడా స్టడీ కూడా కంటిన్యూ అవుతుంది. రెండు కూడా మనకి ముందుకు వెళ్తుంటాయి. Then మనకి ఏది వస్తే జాబ్ దానికి వెళ్ళొచ్చు అన్నట్టు. ఓకేనా? మన దగ్గర మాత్రం స్టడీలో ఎటువంటి మీరు రావచ్చు, ఇక్కడ స్టూడెంట్స్ని కనుక్కోండి ఎలా ఉంది ఏంటని చెప్పేసి వాళ్ళే చెప్తారు. వాళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్ని మీరు తీసుకోవచ్చు. ఎలా చెప్తున్నారు క్లాసెస్ ఏంటి అనేది క్లియర్ కట్గా ఉంటుంది మీకు. ఓకేనా? సో మీరు ఏదైతే మీరు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా రెగ్యులర్గా జరిగే యాక్టివిటీ అన్నట్టు. సో హార్డ్ వర్క్ చేయండి రెగ్యులర్గా, ఎగ్జామ్స్, క్లాసెస్, గ్రౌండ్ ఇవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి అన్నట్టు. సో ఎప్పుడైనా కానీ మీరు మీ యొక్క ప్రిపరేషన్ని మధ్యలో ఆపకూడదు. కంటిన్యూస్గా ప్రిపేర్ అవుతే మీ ఏజ్ ఉన్నంత వరకు ఏదో ఒక జాబ్లో గెట్ ఇన్ అవుతాం. అండ్ మీకు కొన్ని అప్డేట్స్ అయితే ఉంటాయి. టెరిటోరియల్ ఆర్మీ ఇప్పుడు ఆఫీసర్ లెవెల్ ఉంది, దానికి అప్లికేషన్ చేసుకోండి. ఈ రోజు కోస్ట్ గార్డు డీబీజీడీకి సంబంధించినటువంటి రిజల్ట్ వచ్చింది, అది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ అదేవిధంగా నెక్స్ట్ ఫర్దర్గా SSC GD నోటిఫికేషన్ ఉంది అండ్ ఎస్ఎస్సి ఎంటీఎస్ కూడా ఉండడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి అగ్నివీర్ ఆర్మీకి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ అనేది కూడా మనకి జూన్లో ఉండే ఛాన్స్ అయితే ఉందన్నట్టు. సో ఇలా ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది మనం రెగ్యులర్గా చెప్తుంటాం. మనకి ఇన్స్టాని ఫాలో అవుతుండండి అండ్ మనకి యూఎఫ్జే యూట్యూబ్ ఛానల్ కూడా ఫాలో అవుతుండండి. ప్రతి ఒక్క ఆ అప్డేట్స్ అనేవి మీకు హండ్రెడ్ పర్సెంట్ రీచ్ అవుతాయి. ఓకేనా? సో అండ్ ఏదైనా అప్డేట్స్ ఉంటే నేను ఖచ్చితంగా మేము ఛానల్ ఇన్ఫార్మ్ చేస్తుంటాం. సరేనా? Thank you friends, thank for watching, all the best and జై హింద్. చాలామంది వచ్చారా?